మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
Shiva.
We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want We want justice. We want justice. We want justice. We want We want justice. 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 We want
No means no. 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 No means
We want justice. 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 We want justice.
చెప్పాలి? ఏ లోకంలో మనం ఉన్నామని చెప్పాలా మన ఫ్యూచర్ జనరేషన్స్కి? ఒక ఆడపిల్ల పుడితే నువ్వు బయటికి వెళ్తే చనిపోతావని చెప్పాలా? ఇప్పుడు ఆ అమ్మాయిని మామూ మృగాలు అంటానికి సరిపోదు, మృగాలకి మాటలు రావు కాబట్టి అవి చాలా మానవత్వంగా ఉంటాయి, వాళ్ళు దయ్యాలతో సమానం. మన ఆడ ఆ ఆడపిల్లని అంత దారుణంగా చంపడానికి ఎంత ధైర్యం వచ్చింది? ఒక ఐదు నిమిషాలు వాళ్ళలో ఉన్న వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళు కంట్రోల్ చేసుకోగలిగితే ఈ రోజు ఇంత దారుణం జరిగేది కాదు. అలాగని మనకి అది జరిగిన తర్వాత ఇక్కడ ఎన్నో ఎన్నో సిచ్యువేషన్స్ జరిగినాయి, కానీ ఏది బయటికి రావట్లేదు. అంటే బయటికి రాకపోవడానికి కారణం ఏంటి? మనలో మనకున్నది ఏంటిది భావాలే. మనల్ని అలా బయటికి తీసుకురాలేకపోతున్నాం. మనం మన సైలెన్స్ని, మన భయాన్ని మనం బయట పెట్టి బయటికి రాగలిగితే మనం రేపు మన ఫ్యూచర్ జనరేషన్కి మనం కాపాడగలుగుతాము. అలాగని ఒక అమ్మాయిని ఏంటిది ఆడపిల్ల అర్ధరాత్రి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం లేదని లేదన్నట్టుగానే భావిస్తాం. Thank you. జై హింద్. Justice for Moumita. ఈ ఈ కేసుకి మనం ఎంత త్వరగా అయితే అంత జస్టిస్ రావటాన్ని, ప్రియాంక రెడ్డి తర్వాత మనకి ఎక్కువ పాపులర్ అయిన కేసు మౌమిత గారు. ఎంతో ఎన్నో బాధ ఎంతో బాధను అనుభవించింది ఆమె. ఆవిడ బాధకి ఇంకా తీర్పు రాకపోవడం అనేది మన నిర్లక్ష్యత కా నిర్లక్ష్యత అని కూడా చెప్పలేము.
మేము ఇటువంటి రేప్స్ ఇటువంటి ఇవి జరగకుండా ఉండాలంటే అమ్మాయి ఎంత అయితే బాధపడిందో దానికి మించి ఆ అబ్బాయికి కూడా ఆ బాధ ఏంటో తెలియాలి. ఊరికే వెళ్ళి పోలీసులు షూట్ చేసేయడం లేకపోతే హ్యాంగ్ చేసేయడం అంటే అబ్బాయిలకి ఆ బాధ తెలీదు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇది జరిగిందంటే నెక్స్ట్ టైం ఎవరైనా చెయ్యాలంటే ఆ విధంగా వాళ్ళు భయపడాలి. దానికి సంబంధించినవన్నీ తీసుకోవాలి పోలీసులు. అది కదా మనకు కావాల్సింది. ఊరికే వెళ్ళి ఒక జరిగిందంటే దాని గురించి కనీసం ఎవరు పట్టించుకోవట్లేదు, సూసైడ్ అని మార్క్ వేసేసి దాన్ని కూడా తప్పుగా పెట్టేస్తున్నారు. నెక్స్ట్ టైం ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఆ అబ్బాయికి కూడా ఎటువంటి అమ్మాయి ఎంతైతే బాధపడిందో ఆ బాధ తెలిసేలా చేయాలి. ఇదే.
నమస్తే అండి, మేము ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి వస్తున్నాము. అంతా ladies and ladies staff and girls students వచ్చాము. ఈ ర్యాలీ మేమంతా డాక్టర్ మౌమిత దేవ్నాథ్ ఇన్సిడెంట్ మీద ప్రొటెస్టింగ్గా వచ్చాము. సో తనకి జరిగిన అన్యాయం అది త్రూ కొలీగ్స్ అవ్వండి, లేకపోతే ఫ్రెండ్స్ అవ్వండి, లేదంటే ఇంకేదన్నా బ్యాక్గ్రౌండ్ అవనివ్వండి, తనైతే చాలా ఇబ్బంది పడి చివరికి ప్రాణాలు కోల్పోయారు. అలాంటి పరిస్థితి ఒక డాక్టర్కే వచ్చింది అని అంటే రేపు పొద్దున్న నార్మల్ ఉమెన్ ఒక హాస్పిటల్ అప్రోచ్ అవ్వాలన్నా, లేకపోతే ఇంకేదైనా సర్వీసెస్లో ఉండాలన్నా కూడా, లేదంటే ఇంకేదైనా జాబ్ చేయాలన్నా కూడా చాలా కష్టంగా ఫీల్ అవుతారు అండ్ చాలా బెరుకుగా ఉంటారు. ఈవెన్ ఇంత సివిలైజేషన్ వచ్చి ఇంత జనరేషన్ డెవలప్ అయిన తర్వాత, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చాక కూడా ఒక లేడీ పర్సన్ బయటకు వచ్చి వర్క్ చేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి దానికి మేము ప్రొటెస్ట్ చేస్తూ ఆ పర్టికులర్ మౌమితాకి జస్టిస్ చేయాలని, తన దాంట్లో ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ కూడా అంతే కఠినంగా శిక్ష ఉండాలని, ఆ శిక్షను చూసి ఇంకెవ్వరు కూడా అలాంటి అటెంప్ట్స్ చేయకుండా ఉండటానికి భయపడేలాగా, అండ్ లేడీస్ ప్రతి చిన్న చిన్న పిల్ల నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా ఇన్సిడెంట్స్కి బలవుతున్నారు. అలాంటి ఇబ్బందులు కానీ భయం కానీ ఏమీ లేకుండా ఫ్రీగా బయటకు వచ్చి అందరికీ సర్వీసెస్, అఫ్ కోర్స్ లేడీస్ అంటే అందరికీ సర్వీస్ చేసే ఓరియంటేషన్లోనే ఉంటారు. ఎంత బాధపడ్డా ఎంత చేసినా ఇంకొక చైల్డ్కి బర్త్ ఇచ్చేంత పెయిన్ తీసుకున్నా తను ఓర్చుకుంటూ తను మిగతా వాళ్ళకి కూడా సర్వీస్ చేయడానికి బయటకు వచ్చి వర్క్ చేస్తున్నారు. సో ఇంకా ఓర్చుకునే చేస్తారు. బట్ ఇలాంటివి మీరు క్రియేట్ చేస్తే వేరే జెండర్ కానివ్వండి, సేమ్ జెండర్ కానివ్వండి, ఇంకెవరన్నా సరే రేపొద్దున మీకు సర్వీస్ చేసేవాళ్ళు కానీ, మీకు వర్క్ చేసేవాళ్ళు కానీ, మీకంటూ రేపొద్దున సపోర్ట్ ఉండేవాళ్ళు కానీ ఎవరు ఉండరు. కాబట్టి we are requesting the government and we are requesting the other gender and the other society people, please be conscious about the gender based violence and please avoid that. So దానికోసము and at the same time Moumita పడిన బాధ పోయేలాగా మిగతా వాళ్ళందరికీ కూడా ఏమంటారు శిక్షని ఇవ్వాలని చెప్పి దాన్ని చూసి మిగతా వాళ్ళందరూ కూడా భయపడేలాగా, ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా మిగతా వాళ్ళందరూ సేఫ్ అండ్ సెక్యూర్గా వర్క్ అయ్యేలాగా చూడాలని మేమంతా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Independence వచ్చి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ దాటిపోతుంది, కానీ ఆడవాళ్ళు బయటికి రావాలంటే ఇప్పటికీ భయపడుతున్నారు. ఏమన్నా అంటే ఆడవాళ్ళకి ఇలా మనకి పూర్వం నుండి వచ్చింది అని అంటున్నారు. ఎవరు చెప్పారు పూర్వం నుండి వచ్చింది అని? మహాభారతం వాటన్నిటిలో ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి వార్స్లో పాల్గొన్నారు. మనకి మనం ఒక బౌండరీస్ పెట్టేసుకొని ఆడవాళ్ళని బయటికి రావద్దు అనే బౌండరీని మనకి మనం పెట్టుకున్నాం. ఏమన్నా అంటే గర్ల్స్ డ్రెస్ సెన్స్ అంటారు. సరే, గర్ల్స్ డ్రెస్ సెన్స్ అనుకుందాం, మాదే మిస్టేక్ అనుకుందాం. బట్ చిన్న పిల్లలకి ఎలా జరుగుతుంది? వాళ్ళకి ఏం తెలుసు అసలు? వాళ్ళ మీద ఎలా జరుగుతుంది? ఎంతసేపు అమ్మాయిలకి నేర్పించాలి అమ్మాయిలకి నేర్పించాలి అనేటప్పుడు చిన్నప్పటి నుండి ఒక అబ్బాయికి కూడా చెప్పొచ్చు కదా. I fee personally feel like పేరెంట్స్ది తప్పు. చిన్నప్పటి నుండి ఒక అమ్మాయితో ఎలా ఉండాలి అనేది నేర్పిస్తే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఫేస్ చేసే సిచ్యువేషన్ రాదు కదా. ఎంతసేపటికి బయటికి వెళ్తే అబ్బాయితో ఇలా ఉండు అలా ఉండు అని చెప్పే బదులు ఒక అబ్బాయి కూడా ఇలా ఉండు అలా ఉండు, అమ్మాయిని ఒకలా చూడు, ఎంతవరకు ఉండాలో అంతవరకు అని వాళ్ళకి ఎందుకు చెప్పరు? ఈ టైంకి లోపలికి వచ్చాయని ఆడపిల్లకి చెప్పినప్పుడు అబ్బాయిలకి ఎందుకు చెప్పరు?
జనరల్గా ఇప్పుడు మేము బయటకు వచ్చి ర్యాలీ చేస్తున్నాం రేప్ గురించి. ఈ ఒక్కటి మౌ డాక్టర్ మౌనిత మౌమిత గారి గారిదే కాదు, బట్ చాలా జరుగుతున్నాయి. అఫీషియల్గా మనకి అది ఫైల్ అవ్వదు, కేసు ఫైల్ అవ్వదు. మరి ఎందుకు చేస్తున్నాం? Because మన లా మీద మనకి ఏముందిలే అన్న ఫీలింగ్. ఇది చేసే వాళ్ళని మనుషుల మనుషులని నేను అనను, ఇది ఒక రాక్షస ప్రవృత్తి.
దీన్ని, ఈ రాక్షస బిహేవియర్ని తగ్గించాలంటే ముందు వాళ్ళలో భయం తెప్పించాలి. మనం భయం తెప్పించాలంటే మనకు పబ్లిక్గా ఎగ్జిక్యూషన్ జరగాలి. మనం ఏదో లాలో కోటేసి కోర్టులో కేసేసి ఆ చాలా ఇయర్స్ తర్వాత నెమ్మదిగా హ్యాంగింగ్ చే హ్యాంగ్ చేస్తే సరిపోదు. చాలా సీరియస్గా మనం కొన్ని కంట్రీస్ చూస్తున్నాం, దుబాయ్ లాంటి వాటిని, వారికి రేప్ రేప్ చేస్తే ఎంత సివియర్గా పనిష్మెంట్ వస్తుందో అంత సివియర్గా మన ఇండియాలో తేవాలి. ఎందుకంటే మన world world's populous country and దాంట్లో చాలామంది మేల్ ఎక్కువ మంది, మేల్ జెండర్ చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. మన మేల్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే సుపీరియారిటీ కాంప్లెక్స్. ఒక మనిషిని మనిషిగా చూడకుండా ముందు వాళ్ళ జెండర్ని చూసి వాళ్ళ జెండర్ వల్ల మీరు అమ్మాయిలు అని చెప్పి తొక్కడం కాదు. మీరు నిజంగా మనుషులు ఉంటే ఇలాంటి చేయడం ఆపండి. ఇది ఆగాలంటే లా లాలో సీక్రెట్గా ఉరితీయడం కాదు, పబ్లిక్గా ఎగ్జిక్యూషన్ జరగాలి. అది నా డిమాండ్.
సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది ఇండిపెండెన్స్ వచ్చి, అయినా సరే ఒక అమ్మాయికి సేఫ్టీ అనేది లేదు తన వర్క్ ప్లేస్లో. ప్లస్ పేరెంట్స్ కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గర్ల్స్కే చెప్తున్నారు కానీ బాయ్స్కి చెప్పట్లేదు. అండ్ ఇది పేరెంట్స్ తప్పు కాబట్టి బాయ్స్ కూడా చెప్పాలి. ఒక గర్ల్ని మదర్లా ట్రీట్ చేయాలి, ఒక మదర్ని సిస్టర్ లాగా ట్రీట్ చేయాలి.
నమస్తే అండి, మేము సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ తరపున మాట్లాడుతున్నాము. ఏం చెప్తామండి, ఇవాళకి నేను సేఫ్గా ఉన్నాను, ఇవాళకి మా ఇంట్లో వాళ్ళు సేఫ్గా ఉన్నారు అని అనుకుని బ్రతికేయమంటారా, లేకపోతే రేపొద్దున్న మనకు కూడా దగ్గరలోనే ఉంది అని చెప్పేసి భయపడుతూ బ్రతకమంటారో తెలియట్లేదు. దీని గురించి మాట్లాడడానికి మాటలు కూడా రావట్లేదండి. ఒక నిర్భయ కేసు అయిపోయింది, ఒక దిశ కేసు అయిపోయింది, ఇవాళ మళ్ళీ ఇది మూడో కేసు. కొన్ని రోజులు పోయిన తర్వాత మనం దీన్ని కూడా మర్చిపోతామేమోనని భయం వేస్తుంది. ఇవాళ వరకు అవుతున్నాయి జరుగుతున్నాయి అని అంటే జరుగుతున్నాయి అవుతున్నాయా అయ్యో అనుకునే స్టేజ్ నుంచి అమ్మో జరుగుతున్నాయా, ఏంటిది, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఎక్కడికి దిగజారిపోతున్నాం అనే స్టేజ్కి వచ్చేసామండి. ప్రొటెస్ట్ చేసినా ర్యాలీ చేసినా న్యాయం జరిగిపోతుందా, దీంతోనే అయిపోతుందా అని అంటే కాదు, దీనికి మించి మనం ఏమీ చేయలేకపోతున్నాం అనే బాధతోటి ర్యాలీ చేస్తున్నాము. దీనికి న్యాయం జరగాలంటే justice should not be delayed. If justice is delayed, justice will be denied. So చేతులెత్తి మొక్కుతున్నది ఏమిటి అని అంటే, కనీసం ఈసారైనా చనిపోయిన వ్యక్తిని ఎలాగూ బయటికి తీసుకు మళ్ళీ వెనక్కి తీసుకురాలేము, కనీసం ఆమెకి న్యాయం జరిగితే ఆమె soul will rest in peace అని చెప్పి వేడుకుంటున్నామండి. జై హింద్.
నమస్తే అండి, సార్ సిఆర్ఆర్డి ఇంజనీరింగ్ కాలేజ్ నుండి మాట్లాడుతున్నాం. అండ్ టుడే ఈరోజు వచ్చేసరికి మేము we are going on for giving the justice for doctor మొమై Moumita. ఇప్పుడు ఈవిడి మొన్న ఇంకొకళ్ళు, ఆ మొన్న ఇంకొకళ్ళు, అలా ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఓపెన్ చేస్తే రోజుకొక ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది అని తెలుసుకుని దాని స్టోరీ తెలుసుకుని అసలు ఏమైందని తెలుసుకోవడానికి మాకు దగ్గర దగ్గర టూ డేస్. ఇది జస్టిస్ వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి దగ్గర దగ్గర నెలలు.
ఈ ఈ మధ్యలో ఏమవుతుంది అంటే ఎవరినో ఒకరిని చూపించేసి మేము జస్టిస్ చేసేసాము, అండ్ కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళిపోయి మేము అమౌంట్ ఇచ్చేస్తున్నాము అంటే ఆ అమ్మాయిని రీప్లేస్ చేసేస్తున్నారు వాళ్ళ పేరెంట్స్కి అమౌంట్ ఇచ్చేసి. ఎంత పెయిన్ అండి, ఏలు ఇరిపితేనే నొప్పి వచ్చేస్తుంది మనకి. ఆ అమ్మాయి అసలు ఎంత తట్టుకుంది. Whatever something and something mysteries are behind this క్లియర్గా తెలుస్తుంది. ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేయాలి అంటే ఏమొస్తున్నాయండి ఫేస్బుక్లో? మంచి వస్తున్నాయా? మంచిగా వస్తున్నారా? అండ్ మీడియా ఎంతవరకు సపోర్ట్ చేస్తుందండి? పోలీసులు ఎంతవరకు సపోర్ట్ చేస్తుందండి? చట్టం ఏమైపోయిందండి? జస్టిస్ ఎవరికి జరుగుతుందండి? పిల్లల్ని పొద్దున్నే పంపుతున్నారు, సాయంత్రం ఇంటికి వెళ్తున్నారు. తిరిగి వచ్చే వరకు నమ్మకం ఉందా పేరెంట్స్కి? ఏం జరుగుతుంది? అండ్ పెద్ద పెద్ద వాళ్ళు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, డ్రెస్సింగ్ సెన్స్ మార్చుకోవాలి, ఇది చేయాలి అది చేయాలి అని. చీర కట్టుకున్న అమ్మాయినే వదలట్లేదు, ముసలోళ్ళనే వదలట్లేదు, పసి బిడ్డ ఉయ్యాలో పడుకున్న పసి బిడ్డనే వదలట్లేదు. ఏం కట్టుకోవాలండి ఇంకా ఆడపిల్ల ఎలా తిరగాలి? ఈరోజు ఎంపవర్మెంట్ వచ్చింది, ఉమెన్ ఎంపవర్మెంట్ అని మేము ఈరోజు ముందుకు వచ్చాము. మా మా కుటుంబాలు మమ్మల్ని బయటికి ఉద్యోగాలు చేసుకోవడానికి వదులుతుంటే పంపిస్తుంటే సాయంత్రం ఐదింటికి ఐదున్నర దాటితే ఫోన్లు వస్తాయి, అమ్మ ఉన్నారా, జాగ్రత్తగా ఉన్నారా అని. అంత భయంగా బతుకుతున్నామా మనము? అంటే ఇన్సిడెంట్స్ వల్ల పేరెంట్స్కి కానీ జనాలకి కానీ పబ్లిక్లో కానీ ఎక్కడ ధైర్యం అనేది ఉండట్లేదు. భయం భయంతో బతుకుతున్నాం. మొన్నే August fifteenth Independence Day, seventy eighth Independence Day అని సెలబ్రేట్ చేసేసుకున్నాం, భారీ భారీగా సెలబ్రేట్ చేసేసాం. వెంటనే ఇన్సిడెంట్ జరిగింది. ఇండిపెండెన్స్ ఎవరికి వచ్చిందండి? ఒక డాక్టర్కా? తను పీజీ స్టూడెంట్. అసలు అన్ని మిస్టరీలే. ఈవెన్ ఒక పబ్లిక్ అయి ఉండి జస్ట్ నేను ఒక టూ త్రీ ఫోర్ వీడియోస్ చూస్తేనే నాకే ఎన్నో క్వశ్చన్స్. అలాంటిది ఒక మనిషిని చూపించేసి ఈ మనిషే దానికి కారణం, ఈ మనిషిని మేము చేసేస్తున్నాం, చంపేస్తున్నాం అంటే ఎలా కుదిరిద్దండి? నా డిమాండ్ ఏంటి అంటే చట్టం మీ చేతుల్లో ఉంది. చట్టం ఏం చేయాలి? మీరు ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. చనిపోయిన అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టలేరు. తల్లిదండ్రులకి న్యాయం చేయాలి. ఎలా చేయాలి? కనీసం చచ్చిపోయిన తర్వాత ఆ అమ్మాయి అక్కడ ఆత్మ శాంతించాలి. నేను ఇప్పుడు నేను దేనికోసం పోరాడాను, నేను నా ప్రాణం ఎందుకు వదులుకున్నాను, ఎంత క్రూరత్వంగా వదులుకున్నాను, దానికి ఈ రోజున ఈ చట్టం నన్ను నాకు విలువగా విలువ చావును చూపించింది. చచ్చిపోయారు పాపం, విలువ దానికి విలువ అంటూ ఉంది. ఆవిడ అక్కడ రెస్ట్ ఇన్ పీస్ అంటున్నాం కదా, నిజంగా పీస్గా బతుకుతుంది ఆవిడ పైన. ఎక్కడండి ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఎందుకు ఇప్పుడు మేము సెల్ఫ్ డిఫెన్స్ అంటున్నాము? సెల్ఫ్ డిఫెన్స్ అండి మానవత్వం అండి. ఆడపిల్ల మీద చెయ్యేస్తే డిఫెన్స్లు గుర్తురావండి. ఆ నిమిషం మానవం ఎలా కాపాడుకోవాలనేదే దాంట్లోనే ఉంటాం. ఇప్పుడు తన్నాలా, పొడవాలా, తొయ్యాలా అన్నాటిల్లో పనిచేయదండి మా బుర్ర. మా మానవత్వం మేము ఎలా కాపాడుకోవాలని చూస్తాం. కానీ ఆ నిమిషం నేర్పించిన డిఫెన్స్లు అక్కడ వాడేసి కొట్టేసి వస్తే ఎంతో మంది బయటకు వచ్చేది ఈ పాటికి. అవి కాదండి జస్టిస్ చట్టాను. ఇప్పుడు ఈ అమ్మాయికి జరిగింది, మీరు అవుట్ వెంటనే దానికి మీరు ఎగ్జిక్యూషన్ చూపించారు అంటే నమ్మకం కుదిరిద్ది, బయట తిరగలుగుతాం. అంతేగాని ఈ రోజు జరిగింది నెలకి మూసుకుపోద్ది, డ్యామ్ షూర్, ఖచ్చితంగా సంథింగ్ ఏదో చేసేసి మూసేస్తారు. ఎవరండి బాధ్యులు?
So my demand is, whoever she is, that is Doctor Moumita, she is in rest in peace. ఆ పీస్ అనేది ఆవిడకి, ఆవిడ కోరుకున్న జస్టిస్, ఆవిడ ఏదో మిస్టరీ ఏదో దాయిపోయి దానికి చావుకు దారి తీసింది అంటున్నారు కదా, అవన్నీ బయటకు వచ్చి ఆ నిందితులు ఎవరో వాళ్ళకి శిక్ష పడితే she is very well rest in peace. Thank you.
We want justice. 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 Justice. We want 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 justice. We want
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.